ఈరోజు వాక్య ధ్యానం. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి. కీర్తనలు నలభై ఆరు పది. ఏ జాలరివి? జాలరి అంటే చేపలు పట్టేవాడు. సీమోను, ఆంద్రేయ చేపలు పట్టే జాలరులు. వారు సముద్రంలో వలలు వేసి చేపలను పట్టుకునేవారు. ఒక రోజున యేసు వారిని చూసి, నాతో రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను అని అన్నాడు. మనుషులు మతము అనే సముద్రంలో జీవన గమ్యం లేకుండా, మోక్షము అనే ఒడ్డు తెలియక ప్రయాసపడుతూ ప్రయాణం చేస్తున్నారు. వారిని రక్షించడానికి యేసు పిలుపునకు స్పందించి ఆయనను వెంబడించి మనుషులను పట్టే జాలరుగా మారతారా? లేక పేరు, పరపతి, ప్రతిష్ట కొరకు లోకాశలను వెంబడిస్తూ మనీని పట్టే జాలరులుగా మిగులుతారా? ప్రార్థన. దేవా, మతము అనే సముద్రంలో మునిగిన వారిని వాక్యమనే వలవేసి రక్షించే జాలర్లుగా మమ్మల్ని చేయండి. ఆమేన్. నేటి సూక్తి. జాలరి జాలరి జాలరివా యేసు, జారిపోయిన వారి కోసం వచ్చావా?